హాయ్ అండి, welcome back to our channel S K trends and vlogs. ఈ వీడియోలో టూ టైప్స్లో రవ్వ లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రవ్వ లడ్డూల కోసం జీడిపప్పు, కిస్మిస్, బాదంలు తీసుకున్నాను. బాదం పప్పులు పీసెస్గా కట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసుకుని వేడి చేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఇందులో ముందుగా రెడీ చేసుకున్న జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు ఫ్రై చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉండేలా చూసుకోండి. ఫ్లేమ్ హైలో ఉంటే డ్రై ఫ్రూట్స్ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. అదే నెయ్యిలో బాదం పప్పులు ఫ్రై చేసుకుందాం. బాదం పప్పులు లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. అదే నెయ్యిలో కిస్మిస్లు కూడా ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి ఫ్రై చేసుకుంటే కొన్ని తొందరగా కలర్ వచ్చేస్తాయి, కొన్ని లేట్గా కలర్ వస్తాయి కాబట్టి సపరేట్గా ఫ్రై చేసుకోండి. ఇలా రెడీ అవ్వగానే సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. అదే నెయ్యిలో వన్ కప్ బొంబాయి రవ్వ వేసుకుని ఫ్రై చేసుకోండి. రవ్వ ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉండేలా చూసుకోండి. ఫ్లేమ్ హైలో ఉంటే రవ్వ తొందరగా కలర్ వచ్చేస్తుంది కానీ ఫ్రై కాదు, కాబట్టి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. రవ్వ ఫ్రై అయిందా లేదా తెలుసుకోవాలనుకుంటే కొంచెం టేస్ట్ చూసారనుకోండి, క్రంచీగా ఉంటుంది. అలా వస్తే ఫ్రై అయిపోయినట్టే. ఇంకొక మెథడ్ ఏంటంటే రవ్వ ఫ్రై చేసుకునేటప్పుడు లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు మంచి స్మెల్ వస్తుంది, దాంతో రవ్వ ఫ్రై అయిపోయిందని తెలుస్తుంది. రవ్వ ఫ్రై అవ్వగానే ఇందులో హాఫ్ కప్ షుగర్ వేసుకుని కలుపుకోండి. వన్ కప్ రవ్వకి హాఫ్ కప్ షుగర్ సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే త్రీ ఫోర్త్ కప్ షుగర్ వేసుకోండి. రవ్వ పంచదార కలిసేలా లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని రవ్వని చల్లారబెట్టుకోవాలి. ఈ రవ్వకి వన్ ఫోర్త్ కప్పు మిల్క్ సరిపోతాయి. రవ్వ కొద్దిగా వేడిగా ఉండగానే కొద్ది కొద్దిగా మిల్క్ పోసుకుంటూ లడ్డూలు రెడీ చేసుకోండి. ఇక్కడ చూపించిన విధంగా కొద్ది కొద్దిగా మిల్క్ పోసుకుని కలుపుకుంటూ రవ్వ లడ్డూలు రెడీ చేసుకుందాం. గోరువెచ్చగా అంటాం కదా, అంత వేడి ఉండేటట్టు చూసుకోండి. ప్రతి లడ్డూలోనూ మనం రెడీ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉండేలా చూసుకోండి. లడ్డూలు చేసుకోవడానికి మనకు కొంచెం తడిగా ఉండాలి కాబట్టి కొద్దిగా మిల్క్ యూజ్ చేస్తాము.
ఇలా అన్ని లడ్డూలు రెడీ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. సెకండ్ మెథడ్లో రవ్వ లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని వేడి చేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఇందులో వన్ కప్ బొంబాయి రవ్వ వేసుకుని ఫ్రై చేసుకోండి. సుజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వ తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ స్టార్టింగ్లోనే ఫ్రై చేసుకున్నాం కదా, అందుకే నేను ఇక్కడ చూపించట్లేదు. నెయ్యి వేడి చేసుకోగానే ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోండి. తర్వాత రవ్వ ఫ్రై చేసుకోండి. రవ్వ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉండేలా చూసుకోండి. రవ్వ ఫ్రై చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి.
రవ్వ లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది. అలా వచ్చినప్పుడు రవ్వ ఫ్రై అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి.
స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని హాఫ్ కప్ షుగర్ వేసుకోండి. వన్ కప్ రవ్వకి హాఫ్ కప్ షుగర్ సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు త్రీ ఫోర్త్ కప్ షుగర్ తీసుకోండి. ఎంత షుగర్ తీసుకుంటామో అదే క్వాంటిటీలో వాటర్ కూడా తీసుకోండి. షుగర్ పాకం రెడీ చేసుకుందాం. గులాబ్ జామ్కి పాకం ఎలా రెడీ చేసుకుంటామో సేమ్ అంతే అండి. పాకం మనం చేత్తో పట్టుకుంటే చేతికి అంటుకునేటట్టుంటే సరిపోతుంది. పాకం రెడీ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వ వేసుకుని కలుపుకోండి. పాకంలో రవ్వ వేసిన తర్వాత మొత్తం కలిసేలా కలుపుకోండి. బొంబాయి రవ్వ వాటర్ మొత్తం పీల్ చేసుకుంటుంది. గోరువెచ్చగా అవ్వగానే లడ్డూలు చేసుకోండి. చూశారు కదా, వేడి తగ్గి గోరువెచ్చగా అయ్యేసరికి వాటర్ మొత్తం పీల్ చేసుకుంది రవ్వ. రవ్వ గోరువెచ్చగా అయిన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుని బాల్స్లా చేసుకోండి. ప్రతి లడ్డూలోనూ మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉండేలా చూసుకోండి. రవ్వ లడ్డూలు ఎలా చేసుకుంటామనేది ఒక లడ్డూ చేసి చూపించాను, చూడండి.
ఇలా అన్ని లడ్డూలు రెడీ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. ఈ టూ మెథడ్స్లో రవ్వ లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మిల్క్ ఇష్టపడిన వాళ్ళు ఇలా పంచదార పాకంతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరిన్ని వీడియోస్ చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.